టవళ్లను ఎన్ని రోజులకు ఒకసారి ఉతకాలి? ఇది చాలా చిన్న విషయం అనిపిస్తుంది కావచ్చు, కానీ ఇది చాలా ముఖ్యమైన విషయము అంటున్నారు ప్రముఖులు. అదేమిటో ఇప్పుడు మనం విందాము. మనం రోజు టవళ్లను చాలాసార్లు వాడుతుంటాము. దీనివల్ల అవి ఎన్నో సూక్ష్మజీవులకు నిలయంగా మారుతాయి. మరి వాటిని రోజు ఉతకాలా? ఈరోజు పొద్దున మీరు స్నానం చేసినప్పుడు వాడిన టవల్ ఎంత శుభ్రంగా ఉందో చెప్పగలరా? ఎందుకంటే మనలో చాలామంది వారానికి ఒకసారి టవల్ను ఉతుకుతారు. నెలకొకసారి వాషింగ్ మిషన్లో వేసేవారు కూడా ఉంటారు. టవళ్ళు పైకి శుభ్రంగానే కనిపించినా అవి కొన్ని లక్షల సూక్ష్మజీవులకు నిలయంగా మారే అవకాశం ఎక్కువ. మన చర్మంపై సాధారణంగా కనిపించే బ్యాక్టీరియాతో పాటు మన పేగుల్లో ఉండే బ్యాక్టీరియా కూడా టవల్లోకి సులువుగా వ్యాపిస్తాయని అధ్యయనాలు చెబుతున్నాయి. మనం స్నానం చేసిన తర్వాత కూడా మన శరీరంపై కొంత బ్యాక్టీరియా ఉండిపోతుంది. శరీరాన్ని టవల్తో తుడుచుకున్నప్పుడు ఆ బ్యాక్టీరియా టవల్ పైకి చేరుతుంది. అంతేకాదు, టవళ్లను ఉతికినప్పుడు నీటిలో ఉండే బ్యాక్టీరియా కూడా దానిపైకి చేరుతుంది. అలాగే టవల్ను ఆరేసినప్పుడు గాలిలో ఉండే ఫంగస్ కూడా అందులోకి చేరుతుంది. జపాన్లో కొందరు స్నానం చేశాక బాత్ టబ్బులోనే మిగిలిపోయిన నీటిని బట్టలు ఉతకడానికి ఉపయోగిస్తారు. నీటిని ఆదా చేసేందుకు వారు అలా చేస్తుంటారు. అయితే అలా చేయడం మంచిది కాదని టోకుషిమా విశ్వ విశ్వవిద్యాలయం పరిశోధకులు అంటున్నారు. ఆ నీటిలోని బ్యాక్టీరియా టవళ్లకు, ఇతర దుస్తులకు వ్యాపిస్తుంది. కొందరికి బాత్రూంలో టవళ్లను ఆరేసే అలవాటు ఉంటుంది. అలా చేయొద్దని నిపుణులు చెబుతున్నారు. టవళ్లను ఉతకడం అనే అంశం చిన్నదిగానే అనిపించవచ్చు, కానీ ఇంటి చుట్టూ వ్యాపించే సూక్ష్మజీవులకు టవళ్ల శుభ్రతకు సంబంధిందని అంటున్నారు. క్రిములు సహజంగా టవళ్లపైకి చేరుకున్నవి కావు. టవల్ మీద మనకు హాని కలిగించేవి ఏవైనా ఉంటే అవి మనుషుల అలవాట్ల వల్లనే చేరుకున్నవి అని చెప్తున్నారు ప్రముఖులు. నిజానికి మన చర్మంపై దాదాపు వెయ్యి రకాల బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ఉంటాయి. చాలా వరకు ఇవి మనకు మంచి చేసేవి. హానికారక బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ల నుంచి మనల్ని రక్షణ కల్పిస్తాయి. మనలో రోగనిరోధక శక్తిని మెరుగుపరచడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. టవళ్లపై ఉండే బ్యాక్టీరియా మన చర్మంపై మనం నివసించే పరిసరాలలో కనిపించే బ్యాక్టీరియా జాతులకు చెందినవి. వీటిలో సాధారణంగా మానవ పేగులలో కనిపించే బ్యాక్టీరియా ఉంటుంది. వీటిలో కొన్ని వ్యాధికారక క్రిములకు విషాలను ఉత్పత్తి చేసే సామర్థ్యం కూడా ఉంటుంది. బలహీనమైన రోగనిరోధక వ్యవస్థ కలిగిన వ్యక్తులపై ఈ బ్యాక్టీరియా దాడి చేస్తుంది. ఈ టవళ్లపై పేగులలో కనిపించే బ్యాక్టీరియాతో పాటు వ్యాధులు, విరోచనాలకు కారణమయ్యే బ్యాక్టీరియా కూడా ఉంటుంది. కాబట్టి బలహీనమైన రోగనిరోధక వ్యవస్థను కలిగిన వ్యక్తులపై ఈ బ్యాక్టీరియా దాడి చేస్తుంది. మన చర్మానికి కూడా సహజంగా ఇన్ఫెక్షన్ అడ్డుకునే శక్తి ఉంటుంది. బ్యాక్టీరియా ఇతర వ్యాధికారక క్రిములు ఎదుర్కొనే మొదటి రక్షణ శ్రేణి మన చర్మమే. కాబట్టి బ్యాక్టీరియా టవల్ నుంచి మన చర్మానికి వ్యాపిస్తుందని పెద్దగా చింతించవలసిన అవసరం లేదు. కానీ టవల్తో చర్మాన్ని రుద్దడం లాంటివి చేస్తే చర్మం రోగనిరోధక శక్తి తగ్గుతుంది.
తరచుగా మన చేతులను టవళ్లతో తుడుచుకుంటాం. చేతుల్లో హానికరమైన సూక్ష్మజీవులు ఎన్నో ఉంటాయి. ఇది అతిపెద్ద సమస్య. అందుకే ఈ హ్యాండ్ టవల్స్పై ఎక్కువ శ్రద్ధ అవసరం. వంటగదిలో పాత్రలు, చేతుల కోసం ఉపయోగించే కిచెన్ టవర్లు కూడా ఆహారం ద్వారా వ్యాపించే వ్యాధులకు మరొక మూలం. కోవిడ్ నైన్టీన్ వంటి వైరస్లు కాటన్ టవళ్లపై ఇరవై నాలుగు గంటల వరకు జీవించగలవని అధ్యయనాలు చెబుతున్నాయి. అయితే వస్తువులను తాకడం ద్వారా వైరస్ వ్యాపించదు. టవళ్ల శుభ్రత గురించి ఆలోచించడం ద్వారా ప్రపంచంలో ఉన్న ప్రధాన ఆరోగ్య సమస్యలలో ఒకటైన ఎంఆర్ఎస్ఏను ఎదుర్కోవడంలో సహాయపడుతుందని స్కాట్ అంటున్నారు. తరచుగా టవళ్లను ఉతకడం ఉతకడం ద్వారా బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్లను తగ్గించవచ్చు. ఈ విధంగా యాంటీబయాటిక్స్ వాడకం కూడా తగ్గుతుందని కార్డిఫ్ యూనివర్సిటీ చెందిన సైంటిస్టులు చెప్తున్నారు. ఇంటి పరిశుభ్రత అనేది నివారణకు సంబంధించినది, చికిత్స కంటే నివారణ ఉత్తమం అని చెప్తున్నారు ప్రముఖులు. టవళ్లను వారానికి ఒకసారి ఉతికితే మంచిదని స్కాట్ సూచిస్తున్నారు. అయితే అందరికీ ఇది వర్తించదు. ఎవరైనా అనారోగ్యంతో ఉంటే వారికి వాంతులు, విరోచనాలు అవుతుంటాయి. వారికి ప్రత్యేక టవల్ ఉండాలి. దానిని రోజు ఉతకాలి. బట్టలపైకి బ్యాక్టీరియా, వైరస్లు చేరకుండా డిటర్జెంట్ నిరోధిస్తుంది. టవళ్లను వెచ్చని నీటిలో సాధారణంగా ఇతర బట్టల కంటే ఎక్కువసేపు వాష్ సైకిల్లో పెట్టాలంటారు స్కాట్. తరచుగా యాంటీ మైక్రోబయల్ డిటర్జెంట్లను వాడాలి. వాస్తవానికి అధిక ఉష్ణోగ్రత వద్ద ఎక్కువగా ఉతకడం వల్ల పర్యావరణంపై ప్రభావం ఉంటుంది. కాబట్టి సాధారణ ఉష్ణోగ్రత వద్ద ఉతికేస్తే బ్లీచ్ వంటి వాటిని ఉపయోగించవచ్చు. భారతదేశంలో జరిగిన ఒక అధ్యయనంలో పాల్గొన్న వారిలో ఇరవై శాతం మంది వారానికి రెండుసార్లు టవర్లు ఉతుకుతామని చెప్పారు. ఒక డిటర్జెంట్తో పాటు సూక్ష్మ క్రిమిసంహారకాలను వాడి ఉతికి ఎండలో ఆరేస్తే బ్యాక్టీరియా, వైరస్ ముప్పును తగ్గించవచ్చని మరో అధ్యయనం పేర్కొంది. ఇంటి పరిశుభ్రతను టీకాలతో పోల్చారు స్కాట్. మనం పాటించే చిన్న చిన్న జాగ్రత్త వల్ల ఇన్ఫెక్షన్ నుంచి మనం మనం రక్షించుకోవడమే కాదు, మన చుట్టూ ఉన్నవారిని కూడా రక్షించుకోవచ్చని స్కాట్ అంటున్నారు.